Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండల పోలీస్ స్టేషన్ను వార్షిక తనిఖీలో భాగంగా పరిశీలించిన ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్, ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు జిలాని సాయి ప్రసాద్ మరియు స్టేషన్ పరిధిలోని సిబ్బంది ఈ కార్యక్రమంలో హాజరై డీఎస్పీ సూచనలను, ఆదేశాలను పాటించారు. ఈ ఏడాది పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసుల వివరాలను, పరిష్కారమైన కేసుల వివరాల రికార్డులను పరిశీలించారు. అలాగే పోలీస్ స్టేషన్ సమస్యలను, సిబ్బంది సమస్యలను డీఎస్పీ అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని నేరాల వివరాలను తెలుసుకొని వాటి పరిష్కారానికై సిబ్బందికి పలు సూచనలు, సలహా సూచనలు చేశారు. పరిష్కారిక పరిష్కారానికై సిబ్బందికి సలహా సూచనలు చేశారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలోని ప్రజలకు సూచనలు చేస్తూ ప్రజలు నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, వేగంగా వాహనాలు నడపరాదని, హెల్మెట్ ధరించి, సీట్ బెల్ట్ ధరించి వాహనంపై ప్రయాణం చేయాలని ప్రజలను సూచించారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.